హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. నా పేరు కొత్త జ్యోతి, విజయవాడ. నేను మహానటి సావిత్రి కళాపీఠానికి జాయింట్ సెక్రటరీ. ముందుగా మా అందరి తరపున, మా కళాపీఠమే కాకుండా యావత్ భారతదేశం అంతా తరపున కళాభినేత్రి వాణిశ్రీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆవిడ ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అందరి దేవుళ్ళు ఆవిడకి ఇంకా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇంకా అందరినీ ముందుకు నడిపిస్తూ ఆవిడ అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తరంలో మేము సావిత్రి అమ్మని మేము చూడలేదు, కానీ మేము వాణిశ్రీ అమ్మలో మేము సావిత్రి అమ్మని చూసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆవిడ నటన ఏంటి, ఆవిడ చెప్పే మాట ఏంటి, ఆవిడ చేసే సర్వీస్ ఏంటి, అలాగే అందరినీ ఎంతో ప్రేమపూర్వకంగా అభినందిస్తూ ఉంటారు, ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి విలువలున్న మన వాణిశ్రీ గారికి మేము ఎప్పుడూ సదా రుణపడే ఉంటాము. మా ఈ సావిత్రి కళాపీఠానికి వెన్నంటే ఉండి ఆవిడ అడుగుడు జాడల్లోనే మేము నడవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేస్తారు. ఎప్పుడు మేము ఫోన్ చేసినా ఫోన్ మాకు అందుబాటులో ఉండి అందరి గురించి మాట్లాడతారు. అంత పెద్ద ఆవిడ అంత స్థాయిలో ఉండి కూడా మా ఫోన్ లిఫ్ట్ చేసి మాతో మాట్లాడటం అంటే మామూలు విషయం కాదు. ప్రతి మాలో ఎవరు పుట్టినరోజైనా మా అందరికీ బ్లెస్సింగ్ చెప్తారు. ఎప్పుడూ కూడా మా సావిత్రి కళాపీఠానికి వాణిశ్రీ గారి ఆశీస్సులు ఉండాలని మేము ఎప్పుడు కోరుకుంటూ ఉంటాము. ఆవిడ బ్లెస్సింగ్స్తోనే మేము ఎప్పుడు ముందుకు నడుస్తూ ఉంటాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నమస్కారం.